ఇప్పటి వరకు ధరించావో ఆ అవతారాల పుణ్యం మొత్తాన్ని నీ మూడో బాణానికి దారపోస్తున్నాను, ఇక దీనికి తిరుగులేదు, సుధన్వుడు అవుట్ వేసేయ్ అంటాడు. సుధన్వుడికి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు అనుకుంటాడు, నేనే గనక పత్ని వ్రత ధర్మాన్ని పాటిస్తూ నా భార్య తప్ప నా మనసులో మరో స్త్రీ గురించి, నా భార్య తప్ప నా మనసులో మరో స్త్రీని గురించి ఏనాడు ఆలోచించని వాడినైతే ఆ పుణ్యం ఈ బాణానికి లభించుగాక అని సుధన్వుడు బాణం వదులుతాడు. రెండు వచ్చి గుద్దుకుంటాయి. దెబ్బకి అర్జునుడు బాణం కింద పడిపోతుంది. అది పవిత్రతకున్న శక్తి, అది గృహస్థ జీవితంలో మీ ఆలోచనలకున్న శక్తి. చూడండి, భగవంతుడు పుణ్యం దారపోసినా కానీ ఒక నరశ్రేష్ఠుడైన సుధన్వుడి బాణం, మూడు బాణాలు భగవంతుడి పుణ్యాన్ని దారపోసినా పడగొట్టాయంటే శ్రీకృష్ణుడు వచ్చి అంటాడు, ఓ నరశ్రేష్ఠుడా, అన్ని ధర్మాల్లో కల్లా, అన్ని ధర్మాల్లోకి, అన్ని సాధనలోకెల్లా కూడా విశిష్టమైనది గృహస్థ ధర్మము అని నిరూపించావు. గృహస్థుడి కన్నా గొప్పవాడు ఎవ్వరూ లేరు అని చెప్పి శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధపడేలాగా చేస్తాడు. అది గృహస్థ ధర్మానికి ఉన్న శక్తి అది. అంటే అందుకే మా గురుదేవులు అన్నారు, గృహస్థ జీవనం ఒక తపోవనం. మనం హిమాలయాలకు ఉరకనవసరం లేదు. హిమాలయాలకు వెళ్తే గొడుగు తప్ప వైరాగ్యం రాదు చలికి. గృహస్థంలోనే మనం అన్నీ సాధించవచ్చు. రామకృష్ణ పరమహంస, శ్రీరామ శర్మాచార్య వీళ్ళందరూ పెళ్లిళ్ళు చేసుకుని వాళ్ళంతా తరించారు, గొప్ప గొప్ప సాధనలు చేశారు. గృహస్థ జీవనానికి అంత శక్తి ఉందమ్మా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. పూజ అంటే ప్రేమతత్వం, యజ్ఞం అంటే మానవత్వం. మీరు ఈ ప్రపంచంలో దేన్ని కోల్పోయినా తిరిగి పొందొచ్చు, కానీ కనిపించిన తల్లిదండ్రుల్ని, గడిచిపోయిన సమయాన్ని తిరిగి పొందలేరు. జాగ్రత్తగా మీ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ గృహంలో మీ మీ పిల్లలకి సంస్కారాలు ఇచ్చుకుంటూ మీ అందరూ గాయత్రి మంత్రం చేస్తూ మీకు భగవంతుడు ఇచ్చిన సమయాన్ని, డబ్బుని, ప్రతిభని కొంచెం సమాజానికి ఉపయోగించండి. సుధన్వుడు అది ఉపయోగించాడు. కృష్ణుడు పుణ్యం ధారపోసిన బాణాలు కూడా సుధన్వుడిని ఏమీ చేయలేకపోయాయంటే గృహస్థుకున్న శక్తి ఏమిటో మీరు ఆలోచించండి. అలాంటి శక్తి మీ మీ గృహాల్లో అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో యుగాధిపతి మహాకాల్కి. ఇప్పుడు మీ అందరి దగ్గరికి అక్కడ కార్లు ఉన్నాయటండి, ఎవరు అడ్డం పెట్టారట ఇటు పక్క కార్లు పెట్టిన వాళ్ళు. ఒక్క నిమిషం అండి, కొంచెం అక్కడ డస్ట్ తీసుకువెళ్ళడానికి వచ్చింది. Auto number AP 15 TA 40.